ఐదు సంవత్సరాల క్రితం ఇదే చోట నిలబడి మీకు చేతులెత్తి మొక్కి ఆ రోజు ఓట్లు అడిగిన రోజున వైఎస్ఆర్ పార్టీకి ఓట్లు వేసి జగన్ అనే వ్యక్తి చెప్పినటువంటి అబద్ధపు మాటలన్నీ నమ్మి ఓట్లు వేసిన తర్వాత ఈ ఐదు సంవత్సరాల్లో మన జీవితాల్లో ఎక్కడైనా పూలు పరుస్తున్నారా, లేకపోతే టపాకాయలు కాల్చి ఆనందంగా పండగ చేసుకున్నామా? ఏ సంవత్సరమైనా రైతు ఆనందంగా పంట పండించి ఇంటికొచ్చి వాళ్ళ బిడ్డలతోటి వాళ్ళ కుటుంబాలతోటి సంతోషంగా ఉన్నారా? అదేవిధంగా నేను ఎప్పుడు ఈ ఊరికి వచ్చినప్పుడు ఆ బిందెలు చూసి ఆ బండిని చూసి మీ అందరికి ఎప్పుడూ మాటిచ్చేవాడిని, తల్లి ఇబ్బంది పడొద్దండి, తాగడానికి నీళ్లకు అతి కష్టంగా ఇబ్బంది పడుతున్నారు, సాగు నీరు మన ఇంటి ముందు గాజులు తిన్న ప్రాజెక్టు పెట్టుకొని కళ్ళ ముందే నీళ్లు కలపడినా మన గొంతుకు నీళ్లు చేతికి అందదు, అదే రకంగా మన పంటకు నీళ్లు అందదు. ఈ సమస్య పరిష్కారం చేసిన తర్వాతే మీ దగ్గరకు వచ్చి ఆ రోజు నేను ఓట్లు అడుగుతానని చెప్పి మీ అందరికీ చెప్పడం జరిగింది. కానీ ఈరోజు చూస్తున్నారు, ఎక్కువ అన్ని విషయాలు మా నాయకులు మాట్లాడినాడు. జగన్ అనే వ్యక్తి ఎన్ని మాటలు చెప్పాడు, ఏ రకంగా మోసం చేశాడో ఇక్కడున్న అందరికీ తెలుసు. ఒక నాలుగు విషయాలు గుర్తు చేస్తా. స్థానికంగా ఏమి ఇబ్బందులు ఉన్నాయో మీతో మాట్లాడాలా, మా అక్కలు చెల్లెలతో కలవాలా. ఈ రాత్రి ఇక్కడే పడుకుంటా, ఒంటరి దిన్నెలో బస చేస్తున్నా, ఒక రోజంతా మీతో ఉంటా, మీతో మాట్లాడి ఇంటింటికి వచ్చిన తర్వాత ప్రతి సమస్యను కూడా గుర్తు చేసుకొని గతంలో నేను చెప్పిన పనులు, నేను చేసిన పనులు, నేను చెప్పిన మాటల్ని ఈ ఐదు సంవత్సరాల్లో ఈ గ్రామంలో ఏ రకంగా గెలిచిన ఎమ్మెల్యే కేశవరెడ్డి గాని వైఎస్ఆర్ పార్టీ నాయకులు గుర్తు చేసి మళ్ళీ రానున్నటువంటి ఇంటింటికి రావాలా, రాత్రంతా ఇక్కడే ఉండాలా, మీతో గడిపి పల్లె నిద్ర చేసి ఈ పల్లెల్లో ప్రతి పల్లెల్లో పడుకొని ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రికి ఇక్కడ ఎమ్మెల్యే కేశవరెడ్డికి ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో ఈ గ్రామాల్లో ప్రజలు అర్థం కావాలా, కళ్ళకు కట్టేటట్టుగా కనిపించాలని చెప్పి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని పెట్టుకొని మీ దగ్గరకు వస్తున్నా. మరి ఇక్కడికి వచ్చినప్పుడు మొట్టమొదటిగా నా కళ్ళ ముందే పోతా ఉంది ఉల్లి. ఉల్లి పోతా ఉంటే గొర్రెలకు మేపడానికి రోడ్ల మీద ధరలు రాక అప్పులు పాలే రైతులు మొత్తం సర్వనాశనమైతే, ఒక పక్క నకిలీ విత్తనాలు, ఒక పక్క మద్దతు ధర ఇస్తామని చెప్పి చేతకాక రైతులు ఆత్మహత్యలు చేసుకొని గొర్రెలకు మేపుతా ఉంటే ఒక్కడొచ్చి పలకరించిన నాథుడు లేడు రైతుల్ని. సబ్సిడీ కింద ఎవరికైనా యూరియాలు ఇస్తున్నారా? ఏ రైతులకైనా నష్టపోయిన రైతులకు ఒక్క రూపాయన్న నష్టపరిహారం ఇచ్చారా? ఒక్కటిచ్చిన పాపాన బోల. నొక్కుతున్నాడు బటన్. బటన్ దేనికి నొక్కుతున్నాడు తెలుసా? చాలా తెలివైనడు ఆయన. ఏం నొక్కుతున్నాడు తెలుసా ఆయన? ఉల్లి ధర మనకు రాక ఉల్లి పంట నష్టమైతే మిరప పంటకు డబ్బులు వేస్తాడు. ఏది తక్కువ ఉంటే దానికి డబ్బులు వేస్తాడు. నొక్కినా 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 అని చెప్తాడు. మిరప పంట ఎక్కువ ఉంటే ఉల్లికి డబ్బులు వేస్తాడు. ఉల్లి పంట ఎక్కువ ఉంటే పత్తికి డబ్బులు వేస్తాడు. పత్తి పంట ఎక్కువ ఉంటే వేరే పంటకు వరికి డబ్బులేసి రైతుల కోసమే పుట్టాము, రైతుల కోసమే చస్తామని చెప్పి మాట్లాడతారు. మరి ఈరోజు ఈ ఊరికి వచ్చినప్పుడు మీరందరూ ఆలోచించుకోవాలా. రైతు ఒక ఆలోచనతోటి నేను ఆ రోజు మీ అందరికీ, ఎందుకంటే చాలా అమాయకమైనటువంటి మంచి రైతులు ఉన్నటువంటి ప్రాంతం ఈ పిల్లిగొండ్ల. నేను మీ అందరికి ఒక విషయం చెప్పాను ఆ రోజు. అయ్యా, గాజులు తిన్న ప్రాజెక్టులో నీళ్లుంటాయి, మనకు మాత్రం సక్రమంగా సాగునీరు రాదు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.